Hey hello guys, here is our non spoiler review of Guntur Kaaram. Final గా మూవీ చూసాక నాకు అనిపించింది ఏంటంటే మహేష్ బాబు గారి వన్ మ్యాన్ షో అనేసి అనిపించింది. బాబు లేకపోతే ఈ సినిమా అయితే కష్టమే అనిపించింది. ఇలా ఎందుకు అంటున్నానో ఈ ఫుల్ వీడియోలో అయితే మనం పూర్తిగా డిస్కస్ చేసుకుందాము. ఫుల్ వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పుడు చెప్పే మాట మళ్ళీ చెప్తున్నా, ప్లీజ్ దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మన ఛానల్ కి ఎంతో అవసరం, చేస్తారని చాలా ఆశిస్తున్నాను. ఇక లేట్ లేకోకుండా అయితే మనం ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మూవీ బేసిక్ స్టోరీ లైన్ వచ్చేసి ఒక తల్లి చిన్నప్పుడే తన కొడుకును వదిలేసి పోతే అసలు ఎందుకు అలా వదిలేసి వెళ్ళింది అని మెల్లగా రివీల్ చేస్తూ అట్ లాస్ట్ కి వాళ్ళు ఒకటయ్యారా లేదా అన్నది మూవీ స్టోరీ లైన్. ఇక ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే వింటేజ్ బాబుని చూస్తాం. ఆ comedy and dialogue delivery and Babu screen presence అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. అక్కడక్కడ బోరింగ్ ఉంటుంది కానీ బాబు లాగించేశాడు. ఇక Babu and Sreeleela love track విషయానికి వస్తే కొన్ని కొన్ని సీన్స్ బాగానే అనిపించాయి, కొన్ని సీన్స్ అయితే క్రింజ్ లా అనిపించాయి. ఫస్ట్ హాఫ్ లో చెప్పుకోదగ్గ ఫైట్స్ ఏమి అంత లేవు. ఇక ఫస్ట్ హాఫ్ లో గురూజీ మార్క్ ఎక్కడా కనిపించలేదు అసలు. ఈ తమన్ గారు బీజిఎమ్స్ పర్లేదు బాగానే ఇచ్చారు. అండ్ దమ్మసాలో కృష్ణ గారి రెఫరెన్స్ అయితే చాలా బాగా అనిపించింది. ప్రీ క్లైమాక్స్ ఎమోషనల్ టచ్ ఇస్తాడు కానీ పెద్దగా అనిపించలేదు నాకైతే, వర్కౌట్ అవ్వలేదేమో అనిపించింది. ఇక మహేష్ బాబు గారి ఫ్యాన్స్ కి అయితే ఫుల్ మీల్స్ ఫస్ట్ హాఫ్ మాత్రం. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే సెకండ్ హాఫ్ లో మెయిన్ స్టోరీ అయితే రివీల్ అవుద్ది. సెకండ్ హాఫ్ లో ఒక ఫైట్ అండ్ ఆ ఫైట్ కి వచ్చే సాంగ్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఆ ఫైట్ అండ్ కుర్చీ మడత పెట్టే సాంగ్ తప్ప సెకండ్ హాఫ్ లో నాకేం పెద్ద ఎక్కలేదు. క్లైమాక్స్ కూడా చాలా పేల్ గా ఫినిషింగ్ అనిపించింది. క్లైమాక్స్ కి వచ్చేసరికి అలా వైకుంఠపురంలో క్యారెక్టర్స్ రోల్ రివర్స్ కొట్టినట్టు అనిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే బాబే లాస్ట్ వరకు లాక్కొస్తాడు. మహేష్ బాబు గారు, వెన్నెల కిషోర్ గారు, అజయ్ గారు అండ్ రమ్యకృష్ణ గారు తప్ప మిగతా ఎవ్వరు వాళ్ళ క్యారెక్టర్స్ కి న్యాయం చేయలేదేమో అనిపించింది నాకైతే. ఫైనల్ గా మహేష్ బాబు గారి కోసం అయితే పక్కా ఒకసారి అయితే చూడొచ్చు. ఇక మన డైరెక్టర్ త్రివిక్రమ్ గారి గురించి మాట్లాడుకున్నట్టయితే, గురూజీ మీరైనా స్టోరీ రాసింది లేకుంటే ఎవరో రాసింది మీరు డైరెక్ట్ చేశారా అనే క్వశ్చన్ వేయాలనిపిస్తుంది నాకు ఆయనకి. అసలు మీ డైలాగ్స్ కి చచ్చిపోతారు జనాలు. ఈ మూవీలో అలాంటి మార్క్ డైలాగ్ ఒక్కటి కూడా లేదు. సారీ గురూజీ, నేను మీ డైలాగ్స్ రైటింగ్ కి పెద్ద ఫ్యాన్ ని. ఈసారి మీ రైటింగ్స్ తో టోటల్లీ డిసప్పాయింట్ చేశారు. అయినా కొన్ని కొన్ని సీన్స్ క్రింజ్ సీన్స్, బయట ఏదో ఊరికే కామెడీగా వాడుకునే సీన్స్ మీరు మహేష్ బాబు గారి మూవీలో ఎలా పెట్టాలనిపించింది గురూజీ. అసలు ప్యూర్ ప్యూర్లీ డిసప్పాయింటెడ్ గురూజీ ఇది మాత్రం. ఇక మ్యూజిక్ తమన్ గారి గురించి మాట్లాడినట్టయితే ఫ్యూ సీన్స్ లో బీజిఎం బాగా కొట్టారు. సాంగ్స్ గురించి ఆల్రెడీ మనకు తెలిసిందే. ఒక ఫైట్ కి అయితే బ్యాక్గ్రౌండ్ లో ఒక సాంగ్ అయితే వస్తుంటుంది, అది చాలా బాగుంది. అది పర్సనల్ గా అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది ఆ సాంగ్ మాత్రం. ఇక క్యారెక్టర్స్ అండ్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే నేనైతే ఓన్లీ మహేష్ బాబు గారు ఒకటే అని చెప్తాను. ఆయన ఈ మూవీ కోసం ఎంత కష్టపడ్డారో, ఎంత ప్రాణం పెట్టి చేశారో నాకు ఈ మూవీలో కొన్ని సీన్స్ చూస్తే అర్థమవుతుంది. ఆయన చేసిన డ్యూటీలో మిగతా వాళ్ళు హాఫ్ చేసినా గానీ ఈ రోజు ఈ మూవీ రిజల్ట్స్ ఇంకొక లాగుండే అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ వచ్చేసి అజయ్ గారు, తన కామెడీ అయితే చాలా బాగుంది మూవీలో. ఇక తర్వాత వెన్నెల కిషోర్ గారి కామెడీ కూడా బాగానే వర్కౌట్ అయింది. ఇక శ్రీలీల డాన్స్ అయితే అదరగొట్టింది కానీ యాక్టింగ్ మాత్రం ఓకేషిగా ఉంది. ఇక ప్రకాష్ రాజు గారు అండ్ రమ్యకృష్ణ గారు అయితే ఓకే ఓకేగా ఉంటుంది వాళ్ళ సీన్స్ ఇంపాక్ట్ కి. ఇక ఓవరాల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మహేష్ బాబు గారు వన్ మ్యాన్ షో ఈ మూవీ. మహేష్ బాబు గారి కోసం తప్పకుండా ఒకసారి అయితే పక్కాగా ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు మనమైతే ఈ మూవీని. ఈ మూవీ స్క్రీన్ రేటింగ్ వచ్చేసి two point five by five. Thank you. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune to A movie screen.